హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel, నేను మీ ఉపేందర్ని. ప్రజెంట్ అంతకుముందు పాత వీడియోలో ఆవు పెంట గురించి చెప్పడం జరిగింది. సో ఈరోజు ఏంటంటే కోడిపెంట వాడే విధానము, ఎంత వాడుకోవాలి, ఎంత మోతాదు, వాడడం వల్ల లాభం ఏంటి, సో పూర్తిగా మనం తెలుసుకుందాము. ఎక్కడ కూడా వీడియో మిస్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అయితే చాలామంది వీడియోస్ చూసి వదిలేస్తున్నారు. అలా కాకుండా జస్ట్ ఒకటే సబ్స్క్రైబ్ చేసుకోండి చాలా. అది ఆ వీడియో కింద సబ్స్క్రైబ్ SUBCRIBO ఉంటుంది మనకి స్పెల్లింగ్తో సహా. కింద బటన్ క్లిక్ చేస్తే ఆ చిన్న హెల్ప్ చేస్తే మనం చాలండి. అలాగే మీకు బొప్పాయి అయినా సరే, ఇతర ఏ పంట అయినా సరే, మీకు ఏదైనా సరే సలహా సూచనలు కావాలంటే మనం సంప్రదించవచ్చు. అలాగే వాట్సాప్ కూడా ఫోన్ కూడా చేయొచ్చు, తప్పేం లేదు, కామెంట్ కూడా చేయొచ్చు. టాపిక్లో వెళ్ళిపోతాం ఇప్పుడు ప్రజెంట్. అయితే ప్రతి ఒక్క రైతు ఏంటంటే ఆవు పెంటే వాడుతున్నారు ఎక్కువ శాతం. ఆవు పెంట ఎక్కువ వాడటం వల్ల ఇప్పుడు ఆవు కూడా తగ్గిపోయినాయి, చాలా వరకు ఆవులు తగ్గిపోయినాయి. గోశాలలో కూడా గోశాల ఒకటే దొరుకుతుంది ఆవులు. సో అలా కాకుండా ఇప్పుడు ప్రజెంట్ కోడి పెంట కూడా ఉంది. కానీ రైతులు ఏంటంటే కోడి పెంట వాడుకోవడం వల్ల, కోడి పెంట వేడెక్కువ కదా, వాడుకోవడం వల్ల మనకి పంటకి ఏవైనా సరే జరగచ్చుగా అని చెప్పి చాలామంది రైతులు అనుకుంటున్నారు. సో అది నిజం వరకే, నిజం మాట అది. ఇంకొంతమంది తెలుసో తెలియకో వాడుకోవట్లేదు. కొంతమంది వాడుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నా కూడా బయటపడట్లేదు వాళ్ళు. సో మేము వాడుకుంటున్నాం అని చెప్పి చాలామంది చెప్పట్లేదు. కారణం ఏంటంటే లాభం వస్తే వాళ్ళతోనే ఉంచుకుంటున్నాం, ఇంకో రైతుకు పంచట్లేదు. అది చాలా వరకు తప్పండి. ఎవరైనా సరే, ఏ రైతైనా సరే, ఫలాని మందు మంచి మందు ఉంటే 10 మంది చెప్పండి, మందు చెడ్డది ఉంటే 10 మంది చెప్పండి, వాడుకోరు. అంతేగాని ఏదైనా సరే మంచిని పంచుకోవట్లేదు, చెడు పంచుకుంటున్నారు. ఇది చాలా వరకు తప్పండి. ఇది రైతు ఇక్కడనే బలహీనత అయిపోతున్నారు. ఎందుకంటే మంచి పంచుకుంటే రైతుకు మంచి అనేది ఉంటుంది ఎప్పుడైనా సరే. అలా కాకుండా చెడు పంచకండి, మంచి పంచండి, చెడు ఆపేద్దాం. అయితే ఇప్పుడు ఆవు పెంట చాలామంది దొరుకుతున్న వాళ్ళు, వేసుకుంటున్న వారు ఆవు పెంటతో పాటు కోడి పెంట వేసుకుంటే ఇంకా లాభం అండి. ఒకటి ఆవు పెంట అనేది స్లోగా అబ్జర్వేషన్ చేసుకుంటుంది, కోడి పెంట అలా కాదండి. బయో ఆర్గానిక్ ఎంత స్పీడ్ అంత స్పీడ్ ఉంటుంది. అంటే మనం చలితే ఎంత స్పీడో, మందు కట్ట ఎంత పనిచేసిందో అంతే పనికి వస్తుంది మనకి. సో ఇప్పుడు ఏంటంటే మనం ఎంత మోతాదు వేసుకోవాలి ఎకరానికి వచ్చేసి. సార్ మరి మీరు ఆవు పెంట వచ్చేసి ఎకరానికి 4 ట్రిప్పులు వేసుకోవాలని చెప్పారు కదా, మరి కోడి పెంట ఎంత వేసుకోవాలి మీకు అనుమానం రావచ్చు. సో అది మంచి క్వశ్చన్ అండి, అది అనుమానం రావాలి మీకు కూడా. అది కూడా రావడం మనకి ఎలాగంటే ఇప్పుడు కోడి పెంట అనేది దానిలాగా ఆవు పెంటలాగా 5 ట్రిప్పులు 10 ట్రిప్పులు వేసుకుంటే కుదరదు. సో ఇది చాలా తక్కువ రేర్గా వేసుకోవాలి. ఎంత అంటే ట్రిప్పున్నర 2 ట్రిప్పులు ఎకరానికి, దానికి మించి వెళ్ళకూడదు. ఎంత తక్కువ మోతాదు తీసుకుంటే అంత మంచిదండి. లేదు అనుకుంటే అంత డౌట్గా ఉంటే మీకు ఒక 2 ట్రిప్పులు ఆవు పెంట వేసుకోండి, ఒక 2 ట్రిప్పులు కోడి పెంట వేసుకోండి. సో ఈక్వల్ మనకి సరిపోయింది, మనకి ఎక్కడ కూడా ఈక్వల్ సరిపోయింది. మనకి కూడా మనకి ఏది కావాలో ఆ న్యూట్రియన్స్ అనేది మనకి రావడం జరుగుతుంది.
కోడి పెంటలో వచ్చేసి మనకి 13 న్యూట్రియన్స్ ఉంటుంది. అంటే 13 రకాల న్యూట్రియన్స్ ఉంటుంది. జింక్, ఐరన్, మెగ్నీషియం ఇలాంటి చాలా రకాలు ఉంటాయి మనకి. సో మనం ఏది ఏది ఎప్పుడు పనిచేసి మనం చెప్పలేమండి. ఏ శాస్త్రత ఎవరు ఏం చెప్పలేరు. సో భూమిలో మనం చల్లే విధానం అది. చల్లేసిన తర్వాత మొక్కకి ఎలా వస్తుందో అప్పుడు మనం అబ్జర్వేషన్ మనం చెప్పగలుగుతాం. కానీ చాలామంది చెప్తారు ఇది పని అది పని, అన్నీ ఉత్త సోది మాట్లాడండి. ఏంటంటే మనం చల్లడం మనకు బాధ్యత, చల్లేయాలి, తర్వాత తీసుకోవాలి. అంతేగాని ఇది పనిచేసింది అది పనిచేసి అవన్నీ వేస్ట్ అండి. మొక్కకి ఏది కావాలో తీసుకుంటుంది, అంతేగాని మనం ఏది చెప్తే తీసుకోదు కదా మొక్క. అది మొక్కకి ఏది కావాలో అప్పుడు ఆ టైంలో తీసుకుంటుంది. వాతావరణం క్లైమేట్ బట్టే తీసుకుంటుంది. అంతేగాని మనం కోడి పెంట వేసాము, ఆవు పెంట వేసాము, మాకు ఏ రావట్లేదు దేవుడు అంటే వాతావరణం కూడా క్లైమేట్ మనం అనుకరించాలి కదా. ఆ టైంలో కూడా పనిచేస్తుంది. కానీ అన్ని వేసినా కూడా ఒక్కోసారి రాదు. కొంతమంది ఇంకా ఏం చేస్తారంటే కోడి పెంట అనేది ఎక్కువగా మోతాదు వాడతారు. అంటే I triple ఆ ట్రిపుల్ అలా వాడితే చనిపోయింది పంట, కంపల్సరీ విల్టు సమస్య ఎక్కువై చనిపోయింది. అలా కాకుండా నేను చెప్పిన విధంగా వాడుకోండి, అది సగం ఇది సగం వాడుకోండి, హ్యాపీగా ఉంటారు అందరూ. వాడుకోని నేనే అంటున్నాను, ఎంత మోతాదు వాడుకోవాలి కూడా అది కూడా నేనే అంటున్నాను. సో ఈక్వల్ వాడుకుంటే నేను హ్యాపీ. అంతేగాని తక్కువ రేట్ వస్తుంది కదా, వేడి అంటున్నారు కదా, క్రాప్ ఎక్కువ వస్తుంది కదా అని వాడుకుంటే రేపు క్రాప్ కాదా ఒక కాయ కూడా రాదు, తోట మొత్తం చనిపోయింది. అది కూడా చెప్తున్నాను, మొత్తం తెలిసి చెప్తున్నాను. ఎంత వాడా అంత విధంగా వాడితేనే అన్ని పంటలు బాగుంటుంది. లెవెల్గా వాడుకోండి, అంతేగాని లేకపోతే ఒక చోట మనకి ఒక గ్రౌండ్ ఉంటుందిగా, మనకు పొలం ఉంటుంది, పొలం పక్కన ఒక గ్రౌండ్లో మీకు ఒక 3 ఎకరానికి ఒక రెండు ట్రిప్పుల కింద వేసుకోండి కోడి పెంట, ఒక 2 ట్రిప్పులు ఆవు పెంట వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత సూపర్ బ్యాగులు ఉంటాయి మనకి, సూపర్ కట్టలు ఉంటాయి కదా మనకి, అది వేసుకొని మనకి వాటర్ అబ్జర్వ్. ఇది మన కోకో ఫీట్ మనం నర్సరీలో చూసే ఉంటాం, మీరు బయట నర్సరీ పెట్టక ముందు 2 నెలల ముందు బాగా ఒక చోట పెట్టేసి మన కోకో ఫీట్ అన్ని వర్మి కంపోస్ట్ అన్ని పెట్టేసి పైన సూపర్ కానీ డిఏపి కానీ ఇలాంటివి వేసి బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అంటే వాటర్ డైలీ వాటర్ నడుస్తూ ఉంటుంది. దేనికంటే బుజు బుజు బుజులు ఆడుతూ ఉంటుంది. దేనికంటే పొంగు మీద తీసుకొస్తారు వాళ్ళు. ఆ పొంగు మీద తీసుకొని వెంటనే మొక్క ట్రైల్లో మనం నింపేసినాక మొక్క వేస్తే ఆ మొక్క గ్రోత్ అనేది స్పీడ్కి వెళ్ళిపోయింది మనకి. సో ఏంటంటే పైన స్ప్రేయింగ్ చేయకుండానే స్పీడ్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో కార్ ఏంటంటే సూపర్ కట్టలు కానీ ఇవ్వండి, ఇతర ఇతర ఏదో లిక్విడ్ కెమికల్ అది వేసి ఈ బాగా అబ్జర్వేషన్ చేస్తారు. బాగా అబ్జర్వ్ చేసేలా చేసి బాగా మందు పట్టేసి ఏంగానే మొక్క స్పీడ్ గ్రోత్ ఉంటుంది. సో అలా కాకుండా ఒక మినిమం ఒక అవన్నీ వేయకండి. కోడి పెంటలో ఆవు పెంట కలుపుకుంటే కలుపుకోండి, లేదు అనుకుంటే ఖాళీ దుక్కిలో చల్లుకోండి. చల్లుకున్న తర్వాత సూపర్ కట్టలు చల్లుకోండి, డిఏపి చల్లుకోండి, పొటాష్ చల్లుకోండి, మూడు కలిపి గ్రానల్ చల్లుకోండి. చల్లుకుంటే మనకి సీకో సరిపోద్ది, మనకి పంట గురించి సరిపోద్ది. సో నేను ఏమంటానంటే కోడి పెంట వాడే విధానంగానే వాడుకోండి, ఎక్కువ వాడుకోకూడదు. సో నేను కూడా వాడుకుంటాను. వాడుకునే ముందు కూడా నేను వీడియో తీస్తాను ఖచ్చితంగా. మా చేనులో ఎప్పుడు ఎప్పుడు వాడుకుంటున్నాను ప్రతి వీడియో తీస్తూ ఉంటాను. సో ఇంకా ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ వస్తే మనం చెప్పేయండి. అలాగే కోడిపెంట చాలా మంచిదండి, తప్పేం లేదు, వాడుకోవచ్చు, లిమిట్ వాడుకోండి. కాస్ట్ కూడా చాలా బెటర్గా ఉంది, ఎక్కువ మోతాదు వాడుకోకండి అది చెప్పగలుగుతాను. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎప్పుడు వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు 1 మంతే మనకి గ్యాప్ ఉంది. ఆ 1 మంత్లో ఏదో ఒకటి వేసుకోండి. ఏదైనా సరే మొక్క ఏక ముందు వేసుకోండి. మన వాళ్ళని వస్తూ ఉంటాయి కదా, వాళ్ళని వచ్చినప్పుడు ముందే వేసుకుంటే మనకి వేసుకున్న ఏదైనా సరే పెంట అనేది మనకి వేడితనం పోయిద్ది మనకి. అంతేగాని పెంట వేసుకున్న తర్వాత మొక్క వేసే మొక్క చనిపోయిద్ది. 100% చెప్తున్నాను, మొక్క చనిపోయిద్ది. ఎందుకంటే మనం ఏదైనా ఒక పెంట వేసేసినప్పుడు ఒక 2-3 తల్లు అనేది వేయాలి, పడాలి, పైన వాటర్ పడాలి మనకి. పడిన తర్వాత భూమిలో ఉన్న వేడి మొత్తం కూడా బయటికి వెళ్ళిపోవాలి. బయటికి వెళ్ళిపోతేనే ఆ చల్లదనానికి మొక్క వేసే మొక్క బతికిద్ది. అంతేగాని పెంట వేసేసాం కదా, పెంట వేసేసినాక మొక్క వేసేస్తాం, బలం అప్పుడు అప్పుడు మాకు రావాలి అంటే మొక్క చనిపోయిందండి. మా టేలో మీరు 3-4 సార్లు మొక్క పెట్టినా చనిపోయింది. సో ఏందండి నేను చెప్పేది, వర్షం పడకముందు పెంట వేసుకోవాలి, ఆ తర్వాత వర్షం పడిద్ది, భూమి చల్లబడిద్ది మనకి. సో జనరల్గా కొన్ని కొన్ని వేసవి ఉంటుంది, మన వేసవి చెప్తున్నాం, భూమి అనేది చల్లబడిద్ది, ఆ తర్వాత మొక్క వేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. సో అది ఒకటి చాలా వరకు మంచిది. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మీకు అడగచ్చు, మనకి ఫోన్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే చాలామంది మొక్కలు హెల్దీ మొక్కలు తీసుకోండి అంటే స్పీడ్గా పెంచే గ్రోత్ నర్సరీ కాకుండా మంచి నమ్మకం ఉన్న గ్రోత్ నర్సరీ దగ్గర పెంచుకోండి, తీసుకోండి. పెంచుకునే ఓపిక మీకుంటే మీరే గింజల సీడ్స్ నేను పంపిస్తాను, లేకుంటే మీ దగ్గరలో ఉంటే మీరు తీసుకోవచ్చు. తీసుకోవచ్చు. నేనేనే కాదు, ప్రపంచం మొత్తం నేనే పంపాలంటే నా వల్ల కాదు. నేను ఒక సామాన్య మనిషిని, నా వంతు ఒక 10 మందికి హెల్ప్ చేస్తా, కానీ అందరికి నేనంటే చేయలేను కదా. సో నాకు 10 మందితో ఉంటే చాలు, అలాగనే ప్రపంచం మొత్తం మనం తిప్పలేము కదా. సో ఇప్పుడు ఏంటంటే మొక్క మంచిది పెంచుకోండి, రేటు వచ్చే సంవత్సరం కూడా చాలా బాగుంటుంది. రేటు వచ్చి ఎక్కడ డౌన్ అవ్వదు. మనకి మార్కెట్ ప్రైస్ 15 రూపాయలు దిగకుంటే చాలు మనకి, పైన ఎంతైనా ఉండొచ్చు. ఎంత ముదిరి పంట వేసుకుంటే అంత మంచిదండి. సో ఎప్పుడు ఎవరు వేసుకోవాలి దాన్ని బట్టి కూడా కొన్ని వీడియోలు తీస్తుంటాను, చూసేయండి. అలాగే ఇప్పుడు నేనైతే మట్టిలో కాకుండా జిప్పి బ్యాగ్లో పెంచుదామని అనుకుంటున్నాను. జిప్పి బ్యాగులు ఉంటాయి మనకి, మన కవర్ ఉంటాయి మనకి, ఒక వైట్ కవర్ ఉంటుంది. వైట్ కవర్ వాటర్లో పడేస్తే ఒక కోకో ఫిట్లోనే ఉంటాయి, మొత్తం కెమికల్ గిమికల్ అన్నీ కలిపేసి ఉంటాయి. దాంట్లో ఒక ట్రైల్ ఉంటుంది కదా, బ్లాక్ ట్రైల్ ఒక 40 నుంచి 50 హోల్సే ఉంటుంది మనకి. ఆ ట్రైల్లో జిప్పి ప్యాక్లు వేసేసి దాంట్లో మనకి ఒక గింజ వేసేస్తే మొక్క అయిపోయింది మనకి. దేనికి ఇదంతా చెప్తున్నా అంటే చాలామంది మొక్క పెంచుతున్నారండి. సో ఆల్మోస్ట్ మనకి ఎలాగంటే మీకు తెలిసిన విధంగా చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరు మొక్కలు ఎర్ర మట్టి ఉంటుంది, పైన కోకో ఫీడ్ ఉంటుంది, ఇవన్నీ మనం చూసే ఉంటాం మనము. సో ఇవన్నీ ఏంటంటే అక్కడ మొక్క పెంచుతున్నారు, ఒక చోట నర్సరీలో పెంచుతున్నారు, అది తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుంటున్నాము. మన ఇంటి కాడ నుంచి మొక్క చేనులో పెట్టేస్తున్నాము. చేను కాడ నుంచి మన ఒక 10 మంది లేబర్స్ వచ్చేసి మొక్క పెడుతున్నారు. వాళ్ళు ఎలాగంటే అక్కడ మొక్కలు చనిపోతున్నాయి. కారణం ఏంటంటే అక్కడ క్లైమేట్ వాళ్ళకి తెలియక అర్థం కావట్లేదు సరిగా, వారికి వర్కింగ్ అక్కడ చేయడం అర్థం కాదు, తెలియదు మనకి. అక్కడ చేసే మిస్టేక్ మనకు తెలియట్లేదు. ఇంకోటి ఏంటంటే మెయిన్ లాస్ ఏంటంటే అక్కడ లేబర్స్ వచ్చేసి మనకి వాళ్ళు మొక్కలు అమ్మ ఇక్కడ ఏంటి అమ్మ అంటే ఇలా ఏంటి అంటే వాళ్ళు ఆ కవర్ ప్యాకింగ్ నుంచి తీయడం సరిగ్గా రావట్లేదు వాళ్ళకి. ఫస్ట్ తీయడం రాక కొంతమంది మల్చింగ్తోనే ఆ కవర్తోనే వేసేస్తున్నారు గుంటలో. ఆ గుంటలో వేయడం వల్ల మొక్కలు వేర్లు ఫామ్ అవ్వక చనిపోవడము, అలాగే ఆ ప్యాకింగ్ తీసినప్పుడు ఆ మట్టి కటింగ్ అయ్యి అంటే వేర్లు బాగా రెండు భాగాలు అయ్యి చనిపోవడం జరుగుతుంది. సో ఇవన్నీ పెద్ద టార్చర్ అనిపిస్తుంది నాకు. నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఇవన్నీ ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇక నేను నాకు లాభం లేక జిప్పి బ్యాగులు ఉన్నాయి. నేను మొన్న ట్రైల్ ఆర్డర్ చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను మీకు. ట్రైల్ జిప్సీ అని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నాను. సో ఒక ట్రైల్లో పెట్టుకున్నామా, మనం ఏ బయట తీసుకోవాల్సిన ఏం పని లేదు. ఎకరానికి వచ్చేసి ఒక 20-30 ట్రైల్ సరిపోతాయి మనకి. ఎకరానికి 1000 మొక్కలే కదా, 9 నుంచి 1000 మొక్కలే, 20 నుంచి 15 నుంచి 20 ట్రైల్ మనకి సరిపోతుంది. ప్యాకింగ్లో వచ్చేసి మనకి అది కూడా ఒక బాక్స్ ఉంటుంది, బాక్స్లో ఒక 2000 పీసులు వస్తాయి మనకి. ఒక జిప్పి పీస్ 2000 పీసులు వస్తాయి మనకి. సో కాస్ట్ చూసుకుంటే చాలా తక్కువ అండి, కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, అది పెద్ద రిస్కే ఉండదు. ట్రైల్లో పెట్టామా, జిప్పీలో అది పెట్టామా, జిప్పీ పౌచ్ ఉంటుంది బ్యాగ్, అది వీడియోలో పెడతాను. పెట్టామా, మొక్క గింజ పెట్టేసామా, సరిపోయింది మనకి. మొక్క తీసుకెళ్ళామా, గుంటలో పెట్టేసామా, మొక్క పూర్తి చేసామా, మట్టి అయిపోయింది, లెవెల్ అయిపోయింది. మొక్క చనిపోవడం అంటే తక్కువ ఉంటుంది. అలాగే గ్రోత్ కూడా చాలా సూపర్గా వస్తుంది, గ్రోత్ కూడా. సో ఇవన్నీ చెప్తున్నాను. ఇంకా మీకు మరీ మరీ డౌట్ వస్తూ ఉంటుంది, డౌట్లు వస్తే మనకి ఫోన్ చేయండి. మరి వీడియో లాంగ్ అవుతుంది, ఉంటా మరి. సో మరి ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మరిన్ని ఇన్ఫర్మేషన్ ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీకు ఎక్కడ కూడా ఎక్కడ చిన్న డౌట్ వచ్చినా మనకి కామెంట్ చేయండి, లేదంటే ఫోన్ చేయండి, నో ప్రాబ్లం. నేను ఎక్కడ కూడా ఇబ్బంది పడను. వీడియో తీసినప్పుడు కంపల్సరీ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటా ఫోన్ వచ్చేసి. మీరు అనుకోవచ్చు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు ఎక్కువసేపు అనుకో, నేను ఎక్కువ బయట ఫీల్డ్ విజిట్కి వెళ్తూ ఉంటాను కాబట్టి స్విచ్ ఆఫ్ ఎక్కువ శాతం పెట్టుకుంటాను. సో అది మీకు ఇబ్బందిగా అనిపిస్తే నేను ఏం చేయలేను దానికి, ఎందుకంటే నాకు ఉన్న దగ్గర నాకు ఉన్నదే ఒకటే ఫోన్ అండి, ఒక ఫోన్ కాబట్టి చెప్తున్నాను. సో మరి ఉంటా మరి, బాయ్ అండి.